ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 2 శనివారం రోజు జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 2 శనివారం రోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు 2 శనివారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఒక స్త్రీ వల్ల ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో మీరు విజయాలను అయితే సాధిస్తారు. శ్రీ షిరడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ మరియు పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, చాలా నిజాయితీ పరులు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని కష్టపడుతూ ఉంటారు. వీరికి భారమైన కుటుంబ బరువు బాధ్యతలు అయితే ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వారు చూడటానికి పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఎన్నో బాధలు అయితే వీరికి ఉంటాయి. వీరి మనస్సు చాలా బలమైనది. ఈ రాశి వ్యక్తులు ఎవరిపై ఆధారపడి ఉండరు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే డబ్బు సంపాదించాలన్న ఆలోచనలు నిరంతరం వీరు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈ రాశి వ్యక్తులు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించగలము అన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. తమ కుటుంబ వారి కోసం వీరు ఎంతటి త్యాగైనా చేస్తారు. స్నేహం కోసం వీరు ఎంతటి త్యాగాన్నైనా చేస్తారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఏ ఆపద వచ్చిన వారికి తోడుగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ప్రతి ఒక్కరిని నమ్మి వారి చేతిలో అయితే వీరు మోసపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులకు అయితే దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ దైవాన్ని నమ్ముతూ ఉంటారు. దానివల్ల మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఏ పని చేసినా కానీ మంచి విజయాలే వీరు సాధిస్తూ ఉంటారు. వీరికి జాలి గుణం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ సమయం అయితే ఆగస్టు 2 శనివారం రోజున అయితే గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో వీరి యొక్క కష్టాలు, బాధలు తీరిపోయి అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా దైవాన్ని నమ్మడం వల్ల దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే ఈ సమయంలో వీరిపై ఉండబోతుంది. అలాగే ఆగస్టు 2 శనివారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత మీకు జరగబోయేది ఇదే. ఈ సమయంలో మీకు గోచారం అయితే అనుకూలంగా ఉంది. ఏ పని చేసినా కానీ ఈ సమయంలో మీకు కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలో మీరు భగవంతుణ్ణి ఎక్కువగా నమ్మండి. ముఖ్యంగా మీరు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఈపై మీ ఈ సమయంలో ఉండబోతుంది. కాబట్టి మీరు ప్రతి శుక్రవారం అయితే లక్ష్మీదేవిని ఎర్రటి పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. కుదరకపోతే బెల్లం ముక్క అయినా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీదేవికి మీరు శుక్రవారం పూజ చేయండి. అలాగే మీ యొక్క కుల దైవాన్ని కూడా మీరు ఆరాధించండి. మంచి ఫలితాలను మీరు పొందుతారు. అలాగే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం మీకు కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క కల నెరవేరబోతుంది. అయితే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో కొత్త వ్యాపారం అనేది మొదలు పెట్టాలని చూస్తున్నారు, కానీ అడుగులు ముందుకు వేయట్లేదు. ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరైతే కొత్త వ్యాపారం మొదలు పెడితే మంచి అభివృద్ధులను చూస్తారు. ఆర్థికపరమైన సమస్యలు తీరిపోతాయి. అయితే ఈ సమయంలో వృత్తిపరంగా కష్టపడి పనిచేస్తే పనుల్లో మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త డీల్స్ మీరు కుదుర్చుకుంటారు. ఉద్యోగం మారాలన్న వారి యొక్క కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం శనివారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత జరగబోయేది ఇదే. ఈ సమయంలో ఒక స్త్రీ అయితే మీకు ఫోన్ చేయబోతుంది. అయితే ఈ సమయంలో ఒక స్త్రీ మీ యొక్క సహాయాన్ని కోరి మీకైతే ఫోన్ కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆమె మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ చుట్టుపక్కల్లో ఒకరు కావచ్చు. అయితే ఈ సమయంలో ఆ స్త్రీ మీ యొక్క సహాయాన్ని అర్థించబోతుంది. అయితే ఆమె మీ నుండి కొంచెం ఆర్థికపరమైన సహాయాన్ని కోరబోతుంది. అటువంటి వ్యక్తులకు మీరు సహాయం చేయండి. మీకు తోచిన సహాయం చేయడం వల్ల దైవం యొక్క అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. ఈ సమయంలో అయితే మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. జీవిత భాగస్వామి ప్రేమ కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీ యొక్క ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ఈ సమయంలో మంచి ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను అయితే మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో డబ్బు మీ చేతికి అందబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.